నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. ఈ నెల పంతొమ్మిది తారీఖున స్థానిక అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ భవన్లో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమం రోజున అంబేద్కర్ చిత్రపటాన్ని కింద పడవేసి కార్యక్రమం చేపట్టారని దళిత నాయకులు ఆందోళన చెందుతున్నారు. రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని కింద పడవేసి ఆయన రచించిన రాజ్యాంగంలో పదవులు ఉద్యోగాలు అనుభవిస్తూ అంబేద్కర్ చిత్రపటాన్ని కింద పడవేసి అవమానించారని దళిత నాయకులు సంఘాలు ఆందోళన చెందుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు సోమవారం పిఠాపురం పడా ఆఫీసులో మేము రావడం ఇవ్వటం జరిగిందని స్థానిక దళిత నాయకులు మీడియాతో అన్నారు. అంతేకాకుండా అంబేద్కర్ భవన్ నిర్మాణం జరిగే రెండు సంవత్సరములైనా దానికి అంబేద్కర్ భవనం అని బోర్డు పెట్టలేదని వాపోతున్నారు.
అంబేద్కర్ భవన్ ఏదైతే ఉందో అది రెండు సంవత్సరాల పాటు నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇంతవరకు కూడా ఏ అధికారులు కానీ ఏ ప్రభుత్వం కానీ అక్కడ అంబేద్కర్ భవనం అని పేరు మాత్రం భవనం అయితే కట్టారు కానీ పేరు పెట్టడం మర్చిపోయారు. అధికారులకు మేము గుర్తు చేస్తా ఉన్నాం, ఒకవేళ అంబేద్కర్ గారి గురించి తెలియకపోతే ఆయన భారత రాజ్యాంగం రచించిన ఒక మహానుభావుడు. ఇవాళ ఏ గవర్నమెంట్ అధికారి కానివ్వండి, ఏ పొలిటీషియన్ కానివ్వండి, ఆయన ఇచ్చిన అధికారం, ఆయన ఇచ్చిన ఆయన రాసిన రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుతోనే ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నారు, రాజకీయాల పదవులు వెళ్తున్నారు. కాబట్టి అలాంటి మహానుభావుడు కట్టి పేరు మీద కట్టించిన భవనానికి పేరు పెట్టకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. అదేవిధంగా అందులో కార్యకలాపాలు రాజకీయ కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. ముందుగా అంబేద్కర్ని గౌరవించి ఏ కార్యకలాపాలు చేసినా కూడా మాకు అభ్యంతరం లేదు. కానీ అంబేద్కర్ భవనం అని అక్కడ మీటింగ్ పెట్టి ఆయన పూలమా ఆయన ఫోటోకి పూలమాల కూడా వేయకుండా ఆ కార్యక్రమాలు జరిపించ జరిగించకపోవడం అనేది ఆయన అవమానపరిచినట్టని మేము దళిత సైనిక సంఘాలుగా దాన్ని ఖండిస్తా ఉన్నాం. అక్కడ ఒక విగ్రహం ఏర్పాటు చేయాలి గౌరవప్రదంగా. ఆడ అంబేద్కర్ భవనం నిర్మించారు కనుక ఆ గౌరవప్రదంగానే జరగాలని మేము దళిత సంఘాలుగా అధికారులకి రాజకీయ నాయకులకి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ జై భీములు. మొన్న పంతొమ్మిదో తారీఖున జరిగినటువంటి సంఘటన నిరసనగా ఈరోజు పిఠాపురం పాడా కార్య కార్యాలయంలో మా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మెమోరాండంలో మొన్న జరిగిన అంబేద్కర్ చిత్రపటాన్ని కింద పడేసి ఒక అక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో అంబేద్కర్ ఫోటోకి జరిగిన అవమానానికి దళిత సంఘాలు అలాగే తీవ్ర మాల మహానాడు కూడా ఎంతో ఆందోళన చెంది ఈ రోజు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే మన మన దేశానికి కాదు ప్రపంచానికి దిక్సూచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రాసి ప్రజలు ప్రతి ఒక్కరికి కుల మత అన్న భేదం లేకుండా, లింగ వర్గ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి భారతదేశంలో సమాన అవకాశాలు కల్పించినటువంటి ఆ మహనీయునికి జరిగిన జరిగినటువంటి అవమానాన్ని మేము వ్యతిరేకిస్తూ భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం అయినటువంటి పిఠాపురంలో ఉన్న ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే పిఠాపురంలో ఒక రెండు సంవత్సరాల క్రితమే మన అంబేద్కర్ భవనం కట్టడం జరిగింది. అదేవిధంగా ఒక నెల రెండు నెలల క్రితమే మన దూలసంత కూడా శుభ్రం చేయడం జరిగింది. అక్కడ దూలసంత దగ్గర పశువుల సంత, పిఠాపురం పశువుల సంతనే పెద్ద బోర్డు పెట్టారు. కానీ రెండు సంవత్సరాల క్రితం కట్టినటువంటి అంబేద్కర్ భవనానికి ఈ రోజు వరకు కూడా అంబేద్కర్ భవనం అనే పేరు పేరు పెట్టడం లేదు, పెట్టడం జరగలేదు కూడా. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మేము భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు కానీ పునరావృతం అవుతే డిప్యూటీ సీఎం గారిని మేము ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉంటామని ఉంటామని దళిత సంఘాల తరఫున అందరూ సిద్ధంగా ఉండి పిఠాపురంలో అవసరమైతే ఆయన అడుగు పెట్టకుండా చేస్తామని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా జరిగింది.
నా పేరు కొంగు నూకరాజు, న్యాయవాదిని, అదేవిధంగా కాకినాడ జిల్లా ప్రధాన కార్యదర్శి పి మాల మహానాడు. మరి ఈరోజు పడా కార్యాలయంలో మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే మరి మొన్న పంతొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు పోయిన బుధవారం ప్రభుత్వ అధికారులు అక్కడ ఒక కార్యక్రమాన్ని రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేసే కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. మరి అంబేద్కర్ భవనంలో పిఠాపురం ఆ యొక్క కార్యక్రమంలో చూసినట్లయితే మరి ఏ ప్రోగ్రాం చేసినా మరి అంబేద్కర్ భవనం కాబట్టి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి గౌరవించుకుని మరి భారత రాజ్యాంగ నిర్మాత మరి ఆయన్ని స్మరించుకుంటూ ప్రోగ్రామ్ ని చేయవలసిన బాధ్యత ఉంది. కానీ ఆ విధంగా చేయకపోగా అంబేద్కర్ చిత్రపటాన్ని ఒక మూలన కుర్చీలో తలకిందులుగా పడేసి నిర్లక్ష్య ధోరణితో అవమానించడం జరిగింది. మరి ఆ రోజు మీటింగ్ కండక్ట్ చేసిన అధికారులందరికీ కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ఈ రోజు ఉద్యోగాలు చేస్తున్నారా లేదంటే ప్రజాప్రతినిధులుగా ఎంపీలుగా ఎమ్మెల్యేగా ఉన్నారా, మీ అందరూ కూడా భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ద్వారానే మీరు గౌరవించబడుతున్నారు కబడ్డారని మేము తెలియజేస్తూ మరి అటువంటి కారణాలు ఏవైతే ఉన్నాయో పునరావృతం కాకుండా మరి ఆ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి అగౌరవపరిచిన వ్యక్తులపై మరి ప్రభుత్వం కఠినంగా శిక్షించి మరి అదేవిధంగా ఆ యొక్క అంబేద్కర్ ప్రాంగణంలో ఆ యొక్క భవనం ముందర బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మరి అక్కడ రూపకల్పన చేసి దానికి పక్కాగా అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనాన్ని ఒక టైటిల్ కూడా మరి అందరికీ కూడా కనపడే విధంగా అమర్చాలని అటు అటువంటి చర్యలు మరి పిఠాపురం మున్సిపాలిటీ ఉందో, మరి స్పెషల్ ఆఫీసర్ గారు ఉన్నారో, పాడవాళ్ళు ఉన్నారో ఎంత తెలియదు. మరి అధికారులు ఆ విధంగా రూపకల్పన చేయాలి. లేదంటే మేము ఈ యొక్క ఏదైతే ఉద్యమం ఉందో దీన్ని ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరడం అవుతుంది. ఈరోజు ఈరోజు పాడా ఆఫీసులో గ్రీవెన్సల్లో మేమందరం మరి బిఎస్పీ, తీవ్ర మాల మహానాడు, దళిత సంఘాలు అందరం కూడా ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జై భీమ్.
నా పేరు కండవల్లి రాజు, నేను బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి మరియు కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ. ఈ రోజు పీడీ ఆఫీస్కి, పడా ఆఫీస్కి కంప్లైంట్ అవ్వడానికి వచ్చాం. కారణం ఏంటంటే మన పంతొమ్మిదో తారీఖున పోయిన బుధవారం నాడు రైతులకి డబ్బులు పడుతున్నాయని చెప్పేసి ఆ రైతులు ఖాతాలో డబ్బులు జమ చేయలేకని చెప్పేసి అంబేద్కర్ భవనంలో మీటింగ్ గవర్నమెంట్ అధికారులు పెట్టడం జరిగింది. అక్కడికి చాలా మంది రాజకీయ నాయకులు కూడా రావడం జరిగింది. వచ్చి అంబేద్కర్ భవనంలో ఫోటోకి దండ వేయకుండా అంబేద్కర్ ఫోటోని తీసి పక్కన పారేశారు. ఎవరు పారేశారో ఏంటని చెప్పేసి నాకు తెలియగానే నేను అక్కడికి వెళ్ళి ఆ ఫోటోని చూపించి, ఎవరో ఇక్కడ అధికారులు మీటింగ్ పెట్టిన ఆరంభించిన అధికారులు ఎవరైతే మాకు తెలియదు మాకు తెలియదు ఆ ఫోటో మేము తీయలేదన్నారు. ఆ వేళ నేను మీరు తీయకపోతే ఎవరు తీశారు, రాజకీయ నాయకులు తీశారని చెప్పేసి కొంతమందిని హెచ్చరించడం జరిగింది. ఆ వేళ చెప్పాను, ముందు ఇమ్మీడియట్ గా ఆ వేళ జరిగిన అంబేద్కర్ జరిగిన అపమానాన్ని మీరు దాని మీద పాలాభిషేకం చేసి అక్కడ స్థిరమైన ఫోటో పెట్టి అక్కడ మంచిగా పేరు పెట్టి మీరు దీన్ని శుభ్రం చేయకపోతే మాత్రం తీవ్రంగా ఖండిస్తామని ఆ వేళ ఇచ్చాము. ఆ వేళ నుంచి ఇవాళ దాకా కూడా తెలియలేదు. అందుకనే పీడీ ఆఫీస్ పడ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ అవ్వడం జరిగింది. ఒకటే తెలియజేసుకుంటాను అధికారులకి, రాజకీయ నాయకులకి కూడాను, మనం అందరూ కూడా ఈ రకంగా జీవించడం అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీయే కాదు, ప్రతి కులం కూడా మనం ఈ రకంగా జీవించడం అంటే రాజకీయంగా, ఒక ఉద్యోగంగా, ఒక గవర్నమెంట్ అధికారికంగా మనం జీవించడం అంటే వాళ్ళు రాసిన రాజ్యాంగమే. ఆ రాజ్యాంగాన్ని గుర్తించుకుని జాగ్రత్తగా కూడా మీరు అంబేద్కర్ ఫోటోని మీరు ఎప్పుడైనా మీరు ఏ మీటింగ్ లో కూర్చున్నా లేకపోతే ఏ ఆఫీస్ లో కూర్చున్నా అంబేద్కర్ని గౌరవించి కూర్చోవాలి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు ఫోటోలు తీసేసి పక్కన పారేసి మీ ఇష్టం వచ్చినట్టు మీటింగ్లు జరుపుతాయంటే బహుజన సమాజ్ పార్టీ తరఫున, దళిత సంఘాల తరఫున ఊరుకుంటే ప్రసక్తి లేదు. రేపు జరగబోయే మేము ఇవాళ ఇచ్చిన మీటింగ్ కి, ఇవాళ ఇచ్చిన అప్లికేషన్ కి అంబేద్కర్ భవనంలో మంచి ఫోటో పెట్టి, అంబేద్కర్ బొమ్మ పెట్టి, అక్కడ అంబేద్కర్ పేరు పెట్టి మీరు మున్సిపాలిటీ నిర్వహిస్తారో కలెక్టర్ గారు నిర్వహిస్తారో మాకు తెలియదు, కానీ దాని మీద మీరు చర్యలు తీసుకోకపోతే, ఎవరైతే దీన్ని తప్పుదారి పట్టించారో వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం తీవ్రంగా దళిత నాయకులు, సంఘ నాయకులు అందరూ కూడా ఖండిస్తామని చెప్పేసి ఈ రోజు మీకు కంప్లైంట్ అవ్వడం జరిగింది. జై భీమ్, జై భారత్.